నమస్కారం, Vinukonda న్యూస్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. మీలాదున్ నబీ పర్వదిన వేడుకలు. మహమ్మద్ ప్రవక్త చూపిన మార్గం అనుసరణీయమన్న మాజీ ఎమ్మెల్యే మక్కెన. వినుకొండ టీడీపీ కార్యాలయంలో కోడెల వర్ధంతి నివాళులర్పించిన మక్కెన. నూజెండ్ల మండలంలో రోడ్డు ప్రమాదం, ఇద్దరు మృతి. వినుకొండ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆదేశాల మేరకు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పఠాన్ అయ్యూబ్ ఖాన్ ఆధ్వర్యంలో మీలాదున్ నబీ పర్వదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు హాజరై మాట్లాడుతూ, మానవులంతా ఒక్కటేనని, ప్రతి ఒక్కరూ పరస్పరం ప్రేమ భావం, శాంతి భావన కలిగి ఉండాలని ప్రవక్త మహమ్మద్ బోధించారని అన్నారు. హింసకు వ్యతిరేకంగా శాంతిని బోధిస్తూ ప్రవక్త రాళ్ల దెబ్బలు భరించారని చెప్పారు. స్త్రీలను గౌరవించాలని, స్త్రీల హక్కుల కోసం అందరూ పాటుపడాలని ప్రవక్త బోధించారని చెబుతూ, వ్యభిచారం, మద్యపానం తదితర దురలవాట్లకు దూరంగా ఉండాలని చెప్పారు. పేద ధనిక వ్యత్యాసాలు, కుల మత వ్యత్యాసాలు వీడి మానవుడు సోదరుల వలె కలిసి మెలగాలన్న ప్రవక్త బోధ సర్వమానవాళికి ఆదర్శమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు వేడుకల్ని మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మన పట్టణ అధ్యక్షులు వారి నేతృత్వంలో జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి రాష్ట్ర కార్యదర్శి సమీం ఖాన్ గారు, అదేవిధంగా మా సీనియర్ నాయకులు చికెన్ బాబు గారు, మరి మా సీనియర్ నాయకులు దస్తగిరి గారు, అదేవిధంగా జానీ గారు, గౌరవ పెద్దలు వీరాంజనేయ రెడ్డి గారు, కాసిం గారు, అదేవిధంగా నాగేశ్వరరావు గారు, మరి నాగూర్ గారు, అదేవిధంగా మా కౌన్సిలర్ పూర్ణ గారు తదితర పెద్దలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మహమ్మద్ ప్రవక్త గారి ఏదైతే సూచనలు చేశారో ఈ మానవాళి వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా అటు ముస్లిం సమాజంతో పాటు ప్రపంచం మొత్తం మానవాళి అందరికీ ఉపయోగపడే విధంగా ఆయన అనేక కార్యక్రమాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా స్త్రీలని గౌరవించడం, వారికి హక్కులు కల్పించడం కూడా బాధ్యతగా చెప్పినటువంటి గొప్ప ప్రవక్త మహమ్మద్ ప్రవక్త గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు ఏదైతే సూచన చేశారో ఈ సమాజానికి, ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి మిత్రులందరికీ మనమందరం కూడా తప్పకుండా వారి సూచన మేరకు పాల్గొంటూ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటూ మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండి మరి ఆ అల్లా శిష్యుడైనటువంటి మహమ్మద్ ప్రవక్త గారి ఆదేశాల మేరకు నడుచుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి గౌరవ పెద్దలందరికీ పేరు పైన కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మీలాద్ ఉన్ నబీ ముస్లింల పవిత్రమైనటువంటి రోజు ఇది. మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదినం సందర్భంగా భారత ప్రభుత్వం ఈ రోజు పబ్లిక్ హాలిడేగా ప్రకటించింది. అలాగే మరి ఈ సందర్భంగా మొహమ్మద్ ప్రవక్త గారి గురించి మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. భారతదేశంలో, భారతదేశ భూభాగంలో మరి క్రీస్తు పూర్వం ఆనాటి పరిస్థితులు చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉండేది. సగటు మానవుడు ఎలా బ్రతకాలో కూడా తెలియని రోజులు. మరి అటువంటి దారుణమైనటువంటి రోజుల్లో మొహమ్మద్ ప్రవక్త గారు మరి భారతదేశ భూభాగంలో అడుగుపెట్టి మానవాళికి జీవన విధానాన్ని నేర్పించినటువంటి మహా ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త గారు. మరి భగవంతుని అల్లా దూతగా మరి ఆయన పిలువబడి మానవులకు సేవా గుణాన్ని కల్పించి అలాగే చెడు మార్గాన్ని విడిచి సన్మార్గంలో నడవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలిపినటువంటి ప్రవక్త గారికి ఈ రోజు మనం నివాళులర్పించుకుంటున్నాం. అలాగే మరి ఆనాటి పరిస్థితుల్లో మహిళలకు రక్షణ ఉండేది కాదు. మరి ఆ మహిళలకు మనం గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియపరిచినటువంటి ఆ మహానుభావుడు మొహమ్మద్ ప్రవక్త గారు. మరి ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మన వినుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్థానిక శాసనసభ్యులు మన నాయకులు జీవి ఆంజనేయులు గారి ఆదేశాల మేరకు మొహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పట్టణ ముస్లింలందరూ హాజరయ్యారు. ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారితో పాటు రాష్ట్ర కార్యదర్శి షమీం ఖాన్ గారు, అలాగే పట్టణ సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు.
పల్నాటి గడ్డపై తిరుగులేని ప్రజానాయకుడు కోడెల శివప్రసాద్ అని మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు అన్నారు. వినుకొండ టీడీపీ కార్యాలయంలో కోడెల 5వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మక్కెన మల్లికార్జునరావు మాట్లాడుతూ కోడెల శివప్రసాద్ రాష్ట్రం, దేశం గర్వించదగ్గ నాయకుడని, అన్ని శాఖల్లో పనిచేశారని, చివరగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నవ్యాంధ్ర తొలి స్పీకర్ గా చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని, ఆయన హయాంలో ఆంధ్రప్రదేశ్ ఎంతగానో అభివృద్ధి చెందిందని పేర్కొన్నారు.
స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి 5వ వర్ధంతి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గౌరవ ఎమ్మెల్యే ఆంజనేయులు గారి ఆదేశం మేరకు పట్టణ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ గారు, గౌరవ పెద్దలు వీరాంజనేయ రెడ్డి గారు, నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ షమీం గారు, కృష్ణారెడ్డి గారు, ఇంకా గౌరవ పెద్దలందరి సమక్షంలో ఈ రోజున జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా గౌరవ శివప్రసాద్ గారి గురించి మనం చాలా గర్వపడాలి. గుంటూరు జిల్లాకి ఖ్యాతి తెచ్చారు ఆయన. దరిదాపుగా ఆయన చేయని శాఖ లేదు. నాకు తెలిసి ఆయన 12 శాఖల్ని ఉమ్మడి రాష్ట్రంలోనే చేశారు. భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా, చిన్న వయసులోనూ హోంశాఖ మాత్యులుగా, చివరిగా స్పీకర్ గా మరి నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొలి స్పీకర్ గా చేసిన ఘనత డాక్టర్ శివప్రసాద్ గారిది. వారి హయాంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలని ఈ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులని మరి నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని, సంక్షేమ కార్యక్రమాల్ని అటు ముఖ్యమంత్రిగా డాక్టర్ నందమూరి తారక రామారావు గారి సారథ్యంలో అనేక పర్యాయాలు ఆయన మంత్రిగా పనిచేశారు. అదేవిధంగా ఈనాటి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు గారి నాయకత్వంలో అనేక శాఖల్లో పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఇరువురి వద్ద కూడా ఆయన దరిదాపుగా నెంబర్ 2గా పనిచేసినటువంటి సందర్భం మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి మన పల్నాడులో పుట్టడం, ముఖ్యంగా వినుకొండ ప్రాంతానికి కూడా ఆయనతో అనేక సంబంధాలు ఉన్నాయి. మన గౌరవ ఎమ్మెల్యే గారితో పాటు గోవినేని సాంబశివరావు గారు లాంటి అనేక మంది పెద్దలు, మరి ఈనాడు ఉన్నటువంటి నాగేశ్వరరావు గారు కానివ్వండి, అదేవిధంగా వీరాంజనేయ రెడ్డి గారు, ఈ నియోజకవర్గంలో సీనియర్ నాయకులందరితో కూడా ఆయనకు వ్యక్తిగత పరిచయాలు ఉన్నాయి. ఆయనతో పరిచయం లేని తెలుగుదేశం నాయకుడు ఈ నియోజకవర్గంలో లేరు. ప్రతి గ్రామంలో కూడా ఆయన పేరు పెట్టి 10 మంది వ్యక్తుల్ని పిలిచేటటువంటి సాన్నిహిత్యం ఉన్నటువంటి నేత శివప్రసాద్ గారు. ఆయన ఈ నియోజకవర్గం మొత్తం కూడా స్మరించుకుంటా ఉన్నాం. దివంగతులైనారు, స్వర్గంలో తప్పకుండా ఆయనకి ఆశీస్సులు ఈ నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి అంటే శివప్రసాద్ గారు, శివప్రసాద్ గారు అంటే అభివృద్ధి. కోటప్పకొండని పూర్తి స్థాయిలో తీర్చిదిద్దడంలో కానివ్వండి, అదేవిధంగా పల్నాడు ప్రాంతం మొత్తం కూడా రోడ్లు నిర్మించడంలో కానివ్వండి, సత్తెనపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు వీటన్నిటిని కూడా ఇప్పుడు కూడా కోకొల్లలుగా చెప్పుకుంటా ఉన్నా. ఈ రోజున నర్సాపేట ప్రతిరోజు మంచినీరు ఇస్తున్నారంటే అది కోడెల శివప్రసాద్ గారి ఘనత. అలాంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకుని ఈ నియోజకవర్గంలో కూడా మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ప్రతిరోజు కూడా మంచినీటి ఇచ్చే కార్యక్రమాన్ని, అదేవిధంగా ఘాట్ రోడ్ నిర్మాణాన్ని, పైన రామలింగేశ్వర స్వామి గుడిని, ఎన్ఎస్పీ కాలనీ వీటన్నింటిని కూడా గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు, మన పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు గారి నాయకత్వంలో పనిచేసి శివప్రసాద్ గారు ఏదైతే మనం ఆదర్శంగా తీసుకుని వారిని అనుసరిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులకి, మిత్రులకి, కోడెల గారి అభిమానులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
తెలుగు వెలుగు నంది జాతీయ పురస్కారంను రేవతి అందుకున్నారు. ఆదివారం విజయవాడ బాలోత్సవ భవన్ లో Kaloji Telugu book of record, national social service organisation of New Delhi Gidugu Venkata Rammurthy Pantulu జయంతి మరియు తెలుగు భాష దినోత్సవాన్ని పురస్కరించుకొని జరిగిన సభలో సాహితీవేత్తలు ముఖ్య అతిథిగా కత్తి వెంకటేశ్వర్లు, ఝాన్సీ లక్ష్మీబాయి, మనవరాలు శాంతిబాయి, నాగరాజు, కె నాగేశ్వరరావు, తెలుగు వెలుగు సాహితీ వేదిక జాతీయ చైర్మన్ రాజ్ కుమార్, ఏ నాగరాజు చేతుల మీదుగా అమృతపూడి రేవతికి ఘనంగా పూలమాలలు, దుశ్శాలువాలతో సత్కరించి నంది పురస్కార పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పల్నాడు జిల్లాలో వినుకొండకు చెందిన జాషువా కవి పుట్టిన గడ్డపై పుట్టిన అమృతపూడి రేవతి మహిళగా, కవిత్రిగా, సాహితీ మరియు సామాజిక సేవా రంగాలలో విశిష్టమైన కృషి చేసినందుకు హృదయపూర్వకంగా అభినందిస్తున్నామని తెలిపారు. నంది పురస్కారం అందుకున్న రేవతికి వినుకొండ పట్టణానికి చెందిన పలువురు అభినందించారు. మహమ్మద్ ప్రవక్త చూపిన మార్గం అనుసరణీయమని నూర్ బాషా సంఘం సభ్యులు న్యాయవాది ఎస్కే సిద్దయ్య అన్నారు. మీలాదు నబీ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవ జీవన విధానం ఏ విధంగా ఉండాలో, ప్రేమ, శాంతి, కరుణ కలిగి ఉండాలని, అటువంటి జీవితాన్ని ప్రవక్త సర్వ మానవాళికి చూపారన్నారు.
ఈరోజు ఖురాన్ షరీఫ్ అవతరించిన చిట్టచివరి మహమ్మద్ ప్రవక్త గారి జన్మదినం సందర్భంగా మిలాద్ నబీ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. మహమ్మద్ ప్రవక్త యొక్క జీవితము, ఇస్లాం యొక్క సిద్ధాంతాలు అన్ని కూడా మానవాళి అనుసరించదగిన విషయాలని చెప్పేసి, అలాగనే ఒకరిపై ఒకరికి ఎలాంటి ఆధిక్యత లేదని చెప్పి, మానవులంతా సమానులని చెప్పి, తెల్లవారిపై నల్లవారి కానీ నల్లవారిపై తెల్లవారిపై ఎవరూ ఆధిక్యులు గారని, మానవులంతా సోదరులు సమానులు అని చెప్పేసి ఆయన యొక్క అవలంబించిన సిద్ధాంతాలు, నియమాలు, పద్ధతులు కూడా ఇవాళ ఇస్లాం ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ప్రతి విద్యావంతుడు కూడా ఇస్లాం వైపు నడిపిస్తూ మానవాళి జీవించిన విధానం గురించి ఆయన చెప్పిన విషయాలు ఎంతో ఆచరణీయమని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మహమ్మద్ ప్రవక్త గారు సౌదీ అరేబియాలో ఎంతో ఘోరమైన పరిస్థితుల్లో ఉండి అక్కడ యుద్ధాలు, ఒకరిపై ఒకరి యుద్ధాలు చంపుకోవటం ఇవన్నీ చేసుకొని చూస్తూ ఇది కాదు జీవితం అని చెప్పి మహమ్మద్ ప్రవక్త గారు ఒక నియమ నిబంధనలు ఏర్పాటు చేసుకొని ఖురాన్ ప్రకారం మనిషి ఎలా జీవించాలని చెప్పేసి చెప్పి ఆచరించి చూపించిన మహానుభావుడు మహమ్మద్ ప్రవక్త. అలాంటిది వితంతు వివాహాలు, యుద్ధంలో భర్త చనిపోతే మరలా ఇంకొక వివాహం చేసుకోవటం, ఆమెను మళ్ళీ పూర్తి జీవనోధానంలో మార్పు తీసుకురావటము, అలాగనే ప్రపంచంలో ఎక్కడా లేని క్రూరత్వం సౌదీ అరేబియాలో ఉండేది. అలాంటి విషయాలు కూడా ఆయన ఎన్ని తొలగించి ప్రజలని శాంతి మార్గం వైపు నడిపించి ఈ రోజు ప్రపంచానికి ఒక మౌఖికంగా చూపించిన మహానుభావుడు మహమ్మద్ ప్రవక్త అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా మిలాద్ నబీ జరుపుకోవటం ఎంతో శుభసూచకమని, మానవాళి మహమ్మద్ ప్రవక్తగా జీవితాన్ని ఆశ్రయంగా తీసుకొని మెలగాలని చెప్పి, శాంతి సౌభ్రాతత్వంతో మెలగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్లు మీ లాయర్ సిద్ధయ్య గారు, వినుకొండ.
నూజెండ్లలో సోమవారం రోడ్డు ప్రమాదం జరిగింది. ఐనవోలు ఎస్ఐ కృష్ణారావు తెలిపిన వివరాల ప్రకారం నూజెండ్ల మండలం పమిడిపాడు నుంచి వినుకొండ వస్తున్న ఆటో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో పమిడిపాడుకు చెందిన 70 సంవత్సరాల కోటిలింగం అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. మరో వ్యక్తి పానకాల వెంకటేశ్వర్లు వినుకొండలోని ఓ ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం వినుకొండ ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఆదివారం వినుకొండ పట్టణంలోని కొండమెట్ల వద్ద స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం వినాయక చవితి పండుగ సందర్భంగా గణేష్ ఉత్సవాలు 9వ రోజుకు చేరుకున్నాయి. ఆలయంలో ఉదయం స్వామి వారికి 11 రకాల అభిషేకాలు, సహస్రనామార్చన, గణపతి నవగ్రహ సమేత ఆంజనేయ స్వామి మొదలగు హోమములు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు పాల్గొని ప్రత్యేక పూజలు, హోమం నందు పూర్ణాహుతిలో పాల్గొన్న అనంతరం వారు మాట్లాడుతూ త్వరలో వినుకొండ అభివృద్ధి, మెట్ల అభివృద్ధి చేసి భక్తులకు సౌకర్యాలు కల్పిస్తామని అన్నారు. కమిటీ వారు ఏర్పాటు చేసిన భారీ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.